Welcome to S R M News. సొంత నిధులతో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహ ఏర్పాటుకు కృషి చేస్తానని వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ అన్నారు. బుధవారం గ్రేటర్ వరంగల్ నలభై డివిజన్లోని ఉర్సుగుట్ట వద్ద జ్యోతిరావు పూలే విగ్రహాన్ని కూల్చివేసిన సంఘటనను నిరసిస్తూ స్థానిక బీసీ నాయకులతో కలిసి విగ్రహ స్థలాన్ని పరిశీలించారు.
అనంతరం నన్నపునేని నరేందర్ మాట్లాడుతూ, ఒకవైపు బీసీల ఉద్యమం కొనసాగుతుంటే మరోవైపు దుండగులు జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ధ్వంసం చేయడం సరైంది కాదన్నారు. మత్తులో ఉండి చేశారో లేకుంటే ఇతరత్ర కారణాలతో చేశారో తెలియదు, కానీ ముమ్మాటికి ఇది పిరికి పందల చర్య అని అన్నారు. మొత్తానికి బీసీలను అణగదొక్కే ప్రక్రియ మొదలైందని, బీసీల ఆనవాలు లేకుండా చేసే ప్రక్రియను కొనసాగిస్తున్నారన్నారు. ఈ ఘటనపై పోలీసులు చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు. జ్యోతిరావు పూలే విగ్రహ ఏర్పాటుకు కావలసిన ఖర్చు మొత్తం నా సొంత నిధులతో ఏర్పాటు చేస్తారని కమిటీ వారికి తెలిపారు. ఈ కార్యక్రమంలో ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒక డివిజన్ల అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, బీసీ సంఘం ముఖ్య నాయకులు, బీఆర్ఎస్ పార్టీ యువజన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ధ్వంసం చేసిన గుండాలను ధ్వంసం చేసిన గుండాలను ధ్వంసం చేసిన గుండాలను జై బీసీ, జై బీసీ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. జ్యోతిరావు పూలే గారి ఆశయాలను, ధ్వంసం చేసిన దుండగులను, ధ్వంసం చేసిన దుండగులను, ధ్వంసం చేసిన దుండగులను. జై తెలంగాణ.